ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊరు మడిపల్లి విలేజ్. ఈయన మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ ఇతను సుభాష్. మంచి వంటకాలు చేస్తాడు, బాగుంటుంది. మా మచ్చల మల్లమ్మ క్యాటరింగ్ సర్వీస్కు ఇతనే. Double nine six three seven four five త్రీకి సంప్రదించండి. Triple three number. చూడండి, పల్లెటూరు వాతావరణంలో ఓల్డ్ హౌసెస్ ఎలా ఉంటాయో. ఇది ఎండాకాలం, వానాకాలం, చలికాలం, ఏ కాలమైనా కూడా ఇంట్లో చాలా బాగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. వేడికి కానీ చలికి కానీ దేనికి కానీ ఇలాంటి ఇండ్లు మనం మరికొన్ని సంవత్సరాలు పోతే చూడలేము. కానీ మీకు ఆ అవకాశాన్ని కల్పిస్తున్నా. ఇది మా ఇంటి దగ్గర చౌరస్తా. మనం ఇప్పుడు బయలుదేరుతున్నాము మడిపల్లి బస్ స్టాండ్ కాడికి. మీకు చూపించడం కోసం వెళ్తున్నాం బండి మీద. మా ఇంటి దగ్గర నుంచి స్ట్రైట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు రైట్కి పోతున్నాము ధర్మసాగర్ డైరెక్ట్. లెఫ్ట్ సైడ్కు ఇది బస్ స్టాండ్ వస్తుంది. ఇక్కడ మాకు అమ్మవారు బోట్రాయి ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది bus stand, main bus stand ఇది. బస్ వచ్చి ఇక్కడనే ఆగి రివర్స్ తీసుకుని పోతుంది. ఇటు వనసారం రెండు కిలోమీటర్లు మాకు, అనంతసాగర్ రెండు కిలోమీటర్లు మాత్రమే. డాంబర్ రోడ్డు పూర్తిగా. ఇది మా క్లాస్మేట్, మా మిత్రుడు, చిన్నప్పటి మిత్రుడు విద్యాసాగర్ గౌడ్ షాప్ అది. మనం ఇప్పుడు మా ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్తున్నాము. మడిపల్లి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో మా ఎంఎస్ గౌడ్ వ్యవసాయ క్షేత్రానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఇలా క్రాస్ రోడ్ వస్తే మూడు బాటలు. ఇది ఆర్కే గౌడ్ క్రాస్ రోడ్. ఇలా జస్ట్ ముందుకెళ్తే ఇప్పుడు మీరు చూడొచ్చు ఎంఎస్ గౌడ్ వ్యవసాయ క్షేత్రం. ఇదే మీరు చూస్తున్నది మొక్కజొన్న తోట వేయడం జరిగింది. అక్కడ నుండి ఈ చివరి వరకు చూపిస్తాం మెయిన్ రోడ్డుకు. వేప చెట్టు, ఇక్కడ వరకు. మళ్ళీ వచ్చింది యాప చెట్టు ఇదే. అప్పుడప్పుడు పోయి ఆడ కూర్చుంటాను నేను టైంపాస్ కోసం. ఆడ కొద్దిసేపు కూర్చొని వస్తా. ఇప్పుడు మనము కళ్ళు మండవకు దారి ఇది. ఇప్పుడు ఏదైతే ఆర్కే గౌడ్ చౌరస్తా ఉందో మూడు బాటలు, అక్కడి నుంచి చిన్న కట్ట ఉంటుంది.